హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మన శుక్రవారం రోజు అనమాట. శుక్రవారం రోజు ప్రసాదం వచ్చేసి చక్కెర పొంగల్ చేశాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, వచ్చేయండి మీకు కూడా. ముందుగా ఒక డబ్బా బియ్యం అయితే కడిగి నానబెట్టేసేసుకొని ఒక అరగంట సేపు ఆ తర్వాత పొయ్యి మీద అయితే పెట్టేశాను. దాంట్లో కొంచెం గుప్పుడు పెసరపప్పు కూడా వేసేసి చక్కగా రైస్ అయితే వండేసాను. ఆ తర్వాత కళాయి పెట్టుకొని దాంట్లోకి కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు అలాగే నెయ్యి వేసి వేపేసాను. అవి వేగినాక కొంచెం జీడిపప్పులు కూడా వేసి వేపేసి వాటిలన్నింటినీ ప్లేట్లో తీసుకొని పక్కన అయితే పెట్టేసి ఉంచాను. ఇంకా అందులోనే బెల్లం కొట్టేసేసేసి వేస్తున్నాను అనమాట. ఒక డబ్బా బియ్యానికి పావు కేజీ బెల్లం గడ్డ అయితే సరిపోద్ది. ఇక అలాగే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసేసి బాగా పాకం వచ్చేలాగా దీన్ని అయితే మరిగిస్తున్నాను. ఇదిగోండి, ఇలా అంతా చక్కగా కరిగిపోయింది. తర్వాత కొంతసేపటికి దగ్గర పడిపోయినట్టు మనకు కలరే తెలుస్తుంది అనమాట. అంటుకుంటుంది. అలా కొంచెం పాకం వచ్చేస్తే చాలు అంటుకునేటట్టుగా. ఇంకా రైస్ని వండిన దాన్ని చక్కగా అందులోకి అయితే వేసేసాను. దాంట్లోనే ఇలాల్చి అలాగే మనం వేపు పెట్టిన కూడా వేసేసి చక్కగా మొత్తాన్ని కలిపేసి పెట్టాను అనమాట. ఒక పది నిమిషాలు మూత పెట్టేసేసి మగ్గించేసుకుంటే మనకి చక్కెర పొంగల్ అయితే రెడీ అయిపోద్ది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. నెయ్యి కూడా వేసేసి ఒకసారి కలిపేసేసేస్తే మనకి ప్రసాదం అయితే రెడీ అయిపోద్ది. ఇంకా పూజకు కావాల్సినవి అన్ని ఏర్పాటు చేసుకొని ఇంకా ప్రసాదం పెట్టి పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత కొంతసేపటికి నేను కూడా ఇంకా టేస్ట్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది చక్కెర పొంగల్ ప్రసాదం అయితే. మీరు కూడా ట్రై చేయండి, ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, bye bye.